Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పదో అధ్యాయం రెండో వచనం. భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సామెతల గ్రంథకర్త భక్తిహీనుల ధనం గురించి మాట్లాడుతున్నారు. భక్తిహీనుడు అంటే భక్తి చేయనివాడనే కదా అర్థం. భక్తి చేసేవారికి వారి కష్టాన్ని దేవుడు దీవిస్తాడు. భక్తిహీనుడికి, దేవుడంటే భయభక్తులు లేని వ్యక్తికి, దేవుడిని నిర్లక్ష్యం చేసే వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ఆ ధనము ఏదైతే వాళ్ళు సంపాదిస్తారో ఆ ధనం వాళ్ళకి ఉపయోగకరంగా ఉండదు, లాభకరంగా ఉండదని ప్రభు ఈరోజు సామెతల గ్రంథం ద్వారా మాట్లాడుతున్నారు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి ఆలోచించు. నీవు భక్తిపరుడువా లేక భక్తిహీనుడివా? సరైన భక్తి చేయని ప్రతివాడు భక్తిహీనుడే అవుతాడని నీకు తెలుసా? ఎంత మంచి భక్తి చేసినా దేవునికి ఇష్టమైన భక్తి చేసేవాళ్లే భక్తిహీనులు, మరి భక్తి పరులు అవుతారు, భక్తిహీనులు కాకుండా. అంతేకాదు, నీవు నీ ధనమును నీ దేవుని కోసం కూడా ఖర్చు పెట్టాలని ఈరోజు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. మరి నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. ఇప్పటివరకు నువ్వు ఎటువంటి వ్యక్తివి అయినా ఇక మీదట గుప్పిలిప్పి దేవుని కోసం ఖర్చు పెట్టాలి. అంతేకాకుండా నువ్వు భక్తి పరుడుగా జీవించాలని కూడా దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా భక్తిపరుడుగా ఉన్నప్పుడు నీ కష్టాన్ని దేవుడు దీవిస్తాడు. ఖచ్చితంగా నీకు ఆశీర్వాదం ఉంటుంది. లోకంలో చాలామంది భక్తిహీనులుగానే ఉండిపోతున్నారు. సరైన భక్తి చేయలేకపోవడమే భక్తిహీనత కదా. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఏంటో మరి స్వపరిశీలన చేసుకో. ఇతరులు నీ గురించి చేయి పెట్టి చూపించే లోపే నిన్ను నువ్వు సరి చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి, సరి చేసుకోవాలి. వాక్యం నీ వద్దకు వస్తున్నప్పుడు ప్రభు నీతో మాట్లాడుతున్నారు కనుక నిన్ను నువ్వు సరి చేసుకోవాలి. దిద్దుబాటు నాకు అసహ్యం అని నువ్వు ఎంత మాత్రం కూడా అనుకోవడానికి వీల్లేదు. నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో ఒక్కసారి ఈ వాక్యం నిన్ను మరి సమీపిస్తూ ఉన్నప్పుడే ఆలోచించుకుని నిన్ను మార్చుకో. నువ్వు సంపాదించే ధనం నీ ప్రభు పనిలో వాడబడితే ఇంకా ధన్యుడివి. మరి ఆ విషయం కూడా నువ్వు గుర్తించి నీ గుప్పులు ఇప్పి ప్రభు పని కోసం వాడు. భక్తిహీనులు దేవుని గురించి ఏమీ చేయలేకపోతారు. వారు చాలా సంపాదించినా ధనమును కేవలం సొంత ప్రయోజనం కోసమే వాడుకుంటారు. అంతేగాక ఈ లోక విషయాల్లో ఎంతో ఖర్చు పెడతారు. వారికి ఏ విధమైన ఉపయోగం ఉండదు. అది మరి భక్తి పరుడైతే దేవుని గొప్పతనం తెలుసు కనుక వారి కష్టార్జితంలో కొంత తప్పకుండా దేవుని పని కోసం వినియోగిస్తారు. మరి ఆ విధంగా నువ్వు భక్తి పరుడువా భక్తిహీనుడివా ఒకసారి ఆలోచించుకుని మరి నువ్వు భక్తి పరుడుగా ఉండాలని కూడా దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు భక్తిపరుడుగా ఉంటే ఏమవుతుంది? ఈరోజు మరి గుప్పులు ఇప్పి ప్రభు పని కోసం ఇవ్వగలుగుతావు. ఇంకా అనేకులకి మాదిరిగా ఉంటావు. నువ్వు నువ్వు భక్తిపరుడు కనుక అనేకుల్ని భక్తులకు నడిపించగలుగుతావు. నీ డబ్బు వృధా కాకుండా నీ ప్రభు సువార్తకే ఖర్చు పెట్టగలుగుతావు. ఆత్మల భారం కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ప్రభు కోసం గుప్పులు ఇప్పి ఇవ్వగలుగుతారు. కాబట్టి ఈరోజు నువ్వు ఆలోచించుకుని మరి భక్తిపరుడుగా నీవు ఉండాలని కూడా ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. అప్పుడే నీ కష్టార్జితం దేవుడు దీవిస్తాడు. ఆమేన్.